హలో అండి, welcome back to my channel. దేవీ నవరాత్రులు అప్పుడే మూడో రోజు అన్నపూర్ణాదేవి అలంకరణ రోజు. అయితే నేను ఈ వీడియోలో దేవీ నవరాత్రులు చేస్ చేసేవారు పాటించాల్సిన నియమాలు చెప్తానండి. అంటే పాటించాల్సిన నియమాలు అంటే నేను పాటించే నియమాలు చెప్తాను. నేను సెవెన్ ఇయర్స్ నుంచి చేసుకుంటున్నాను కదా. ఈ సెవెన్ ఇయర్స్ నవరాత్రులు ఈ తొమ్మిది రోజులు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, నేను ఏమేమి పాటిస్తాను నియమాలు అన్నది నేను షేర్ చేసుకుంటాను. ఇవి కూడా నాకు అల్లిల ద్వారా నేను తెలుసుకున్న విషయాలేనండి. ఒకవేళ నేను చెప్పే విషయంలో ఏమన్నా తప్పున్నా, ఒకవేళ నాకేమన్నా తెలియని ఏమన్నా ఉన్నా ఇది కూడా చెయ్యొచ్చు లేకపోతే ఏ అన్న విషయాలు ఏమన్నా ఉంటే కనుక మీరు నాకు కామెంట్ చేసి చెప్పండి. అయితే నేను ఫస్ట్ నేను ఏం చేస్తాననేది నేను పాటించే నియమాలు చెప్తాను. ఈ దేవీ నవరాత్రులలో ఫస్ట్ నిద్ర లేవడం అనేది బ్రహ్మముహూర్తాన్ని నిద్ర లెగిసిపోవాలన్నమాట. అంటే మనకి ఆరున్నర ఏడు లోపే పూజ అనేది అమ్మకి పూర్తి చేసేసుకోవాలి. అంటే మనం పొద్దు పొద్దున్నే లేకగానే కాలకృత్యాలు తీర్చుకోవడం, బ్రష్ చేసుకోవడం, స్నానం చేయడం, అమ్మను పూజించడం. స్నానం వచ్చేసరికి ఖచ్చితంగా తలస్నానం చేయాలి. తలస్నానము అంటే మన తల అంటుకోకూడదు, ఓన్లీ తలస్నానం ఉత్తి నీళ్ళతో తలస్నానం చేయాలి. షాంపూ కానీ కుంకుడుగాయ కానీ యూజ్ చేయకూడదు అనమాట ఈ నవరాత్రులు తొమ్మిది రోజులుని. ఒకవేళ మనకి హెల్త్ పరంగా కుదరకపోయి ఏమన్నా చేస్తే తప్ప ఆయిల్ ఆయిల్ రాయకూడదు. ఆయిల్ రాయలేనప్పుడు ఎలాగో మనం షాంపూ కుంకుడుగాయ పెట్టాం కదా, కొంతమందికి అలవాటు ఉత్తి తల స్నానం నీళ్ళు స్నానం చెయ్యరు, మామూలుగా షాంపూ కుంకుడుగాయ పెట్ట పెట్టాలి వాళ్ళు. అలాగా పెట్టకూడదు అనమాట అండి. నవరాత్రులు చేసే వాళ్ళు అయితే పెట్టకూడదు. తలకి ఎటువంటి ఆయిల్స్ లాంటివి కూడా పెట్టకూడదు. తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఆ పూజ కంప్లీట్ అయిపోయాక నవరాత్రులు చేసేవారు కొంచెం లిప్స్టిక్స్ లాంటివి, క్రీమ్స్ లాంటివి కూడా యూజ్ చేయకపోవడమే మంచిది. ఎందుకంటే మనకి అందులో మనకి తెలియకుండానే కొన్ని కొన్ని కెమికల్స్, నెక్స్ట్ వచ్చేసరికి పిగ్గికి సంబంధించి కొలెస్ట్రాల్ యూజ్ చేస్తూ ఉంటారు కాస్మెటిక్స్లో. అలాంటివి యూజ్ చేయకపోవడం బెటర్ నాకు తెలిసి. నేనైతే యూజ్ చేయను. ఇంకా అదైతే మీ ఇష్టం అనమాట. మీ ఏదన్నా సరే ఇప్పుడు నేను చెప్పే అన్నీ కూడా మీ ఇష్టం అండి. మీ మనసు ఏం చెప్తే అదే చెయ్యండి. నేను నా మనసు చెప్పి నేనేం చేస్తానన్నది మీకు చెప్తున్నాను అంతే, మిమ్మల్ని చేయమని కాదు, నేను చేసే చెప్తున్నాను. కాస్మెటిక్స్ ఏం యూజ్ చేయకూడదు. చక్కగా పసుపు రాసుకోవచ్చు, బొట్టు పెట్టుకోవాలి, ఖచ్చితంగా కుంకుమ బొట్టు ధరించాలండి. కుంకుమ బొట్టు ఎందుకు ధరించ పసుపు ఎందుకు రాసుకోవాలి అంటే నేనైతే పసుపు కాళ్ళకు ఖచ్చితంగా ఈ తొమ్మిది రోజులు కాళ్ళకు పసుపు రాయాలి. ఫేస్కి మీకు చక్కగా పసుపు పడుతుంది అంటే ముఖానికి కూడా రాసుకోవచ్చు. నాకైతే పసుపు పడదండి, అందుకు నేను ఓన్లీ కాళ్ళకే పసుపు రాస్తాను. చేతి నిండా గాజులు వేసుకోవాలి. నేను ఎప్పుడు నార్మల్గానే నాకు చేతి నిండా గాజులు ఉంటాయి. ఒకవేళ మీకు గాజులు వేసుకోవడం కొంతమందికి అంతగా ఎక్కువగా అలవాటు ఉండదు. అలా అలవాటు లేని వాళ్ళు ఎవరైనా నవరాత్రులు చేస్తే కనుక ఖచ్చితంగా చేతికి గాజులు వేసుకోండి, చక్కగా అందంగానే ఉంటుంది, హెల్త్ కూడా మంచిది, సందడి సందడిగా ఉంటుంది ఇల్లంతా. మీరు అలా గాజులు వేసుకుని తిరుగుతూ ఉంటే చేతి నిండా గాజులు వేసుకోండి. తర్వాత వచ్చేసరికి చక్కగా పట్టీలు, కాళ్ళకి పసుపు, పెట్టుకోండి. తర్వాత శారీ కూడా నేనేంటి ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా నేను నైటీ కానీ డ్రెస్ కానీ కట్టనండి, శారీయే కడతాను. పొద్దుట సాయ సాయంత్రం కూడా శారీసే కడతాను, నైటీ కానీ డ్రెస్ కానీ వేసుకోను. అలాగే మీకు మీ ఇష్టం అనమాట. డ్రెస్ వేసుకోవచ్చండి, నైటీ అయితే వేసుకోకూడదు. డ్రెస్ వేసుకోండి. మీకు నైటీ వేసుకుని పూజ చేసుకోకూడదు అనమాట. మీరు కావాలంటే ఆ పూజ అయిపోయాక నైటీ వేసుకోవచ్చు, తప్పులేదు. డ్రెస్ చీరతో ఏం పడుకుంటాము అనుకుంటే కనుక చక్కగా నైటీ వేసుకోవచ్చు. కాకపోతే పూజ చేసుకున్నప్పుడు మట్టుకి మనం చక్కగా చీర కానీ డ్రెస్ కానీ వేసుకుని చేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ నుంచి కూడా శారీ అనమాట. ఉత్తప్పుడు అసలు చీర కట్టను. నవరాత్రులు తొమ్మిది రోజులు మట్టుకి ఇంకా డ్రెస్ కానీ నైటీ కానీ వేయను. తొమ్మిది రోజులు కూడా నేను చీరే కట్టుకుంటాను. తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఇంకా నిద్ర నిద్ర ఎప్పుడు లెగాలి, ప్రో పూజ ఎప్పుడు చేసుకోవాలి అనేది నేను ఆల్రెడీ చెప్పాను కదా. బ్రహ్మముహూర్తాన పూజ చేసుకోవాలి. పొద్దున మాటల పూజ వచ్చేసరికి ఆరు ఏడు టైంలో పూజ కంప్లీట్ అయిపోయేలాగా చూసుకోండి. ఫస్ట్ రోజు కొంచెం ఇబ్బంది అవుతుందా, తర్వాత ఇంకా అమ్మే లేపేస్తుంది మనల్ని. కాబట్టి చక్కగా పొద్దున్నే ఆరు ఏడింటి లోపు మీకు పూజ కంప్లీట్ అయిపోవాలి. సాయంత్రం పూజ వచ్చేసరికి ఆరింటి కాడ నుంచి రాత్రి పన్నెండింటి వరకు ఎప్పుడన్నా చేసుకోవచ్చండి. దేవీ నవరాత్రులు అంటారు, రాత్రి పూజ విశేషం అమ్మది. కాబట్టి చక్కగా రాత్రి వేళ పూజ చేసుకోండి. పొద్దుట సాయంత్రం ఖచ్చితంగా అమ్మవారి ముందు దీపం పెట్టాలి, అలాగే నైవేద్యం పెట్టాలి. నవరాత్రులు చేసేవాళ్ళు కొంచెం పా చేయవలసిన పనులు అన్నమాట ఇవి. నేనేం చేస్తున్నాను అవి చెప్తున్నాను, మీకు నచ్చితే ఫాలో అవ్వచ్చు, లేకపోతే లేదండి. తర్వాత వచ్చేసరికి ఏంటంటే ఉల్లిపాయ తినండి. నేను మామూలుగా అయితే ఉల్లిపాయ తినొచ్చు, తప్పులేదు. నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలు, ఉల్లిపాయ తినొచ్చు, అది ఆప్షనల్, తినొచ్చు, తినకపోవడం అది మీ ఇష్టం. నేనైతే తినను, ఫస్ట్ నుంచి ఇంకా నాకు అలవాటు అయిపోయింది. దానికి తగ్గట్టు ఈయన పిల్లోడు భవానీ మాల వేసుకుంటారు కదా, ఇంకా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇంట్లో అయితే వండను నేను ఈ తొమ్మిది రోజులుని. ఇంకా తర్వాత వచ్చేసరికి ఏంటంటే చెప్పులు చెప్పులు వేసుకోనండి తొమ్మిది రోజులు కూడా. అంటే కొండకెళ్ళి వచ్చేదాకా మళ్ళీ చెప్పులు వేసుకోను అనమాట. అమ్మని చూసి పీఠం ఎత్తేసాక అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని చూసి అమ్మని దర్శించుకుని వచ్చాక అప్పుడు నేను చెప్పులు వేసుకున్నాను. అప్పుడు దాకా నేను చెప్పులు వేసుకోను. ఇవన్నీ కూడానండి నవరాత్రులు చేస్తే చెప్పులు వేసుకోకూడదా, లేకపోతే ఇవన్నీ కూడా నేను చెప్పినవి కాదు, నేను పాటిస్తున్నాను, అవి మీకు చెప్తున్నాను అంతే. మీరు పాటించాలని కాదండి, ఏమీ చెయ్యకపోయినా సరే అమ్మని పూజించవచ్చు, తప్పు లేదండి. మీ ఆరోగ్యరీత్యా అంతే, మీ మనసు ఏం చెప్తే అది చెయ్యండి. ఇంకా తర్వాత వచ్చేసరికి కింద పడుకోవడం అనమాట. నేనైతే కిందే పడుకుంటానండి, మంచం మీద పడుకోను, కుర్చీలో కూర్చోను. ఇంకా నాకు ఫస్ట్ నుంచి ఏంటో ఇలా అలవాటు అయిపోయింది, ఇంకా అదే కంటిన్యూ చేస్తున్నాను. అప్పట్లో ఫస్ట్లో అమ్మకి నేను చెప్పుకున్నాను నవరాత్రులు చేసేటప్పుడు, అమ్మ నీకు ఈ తొమ్మిది రోజులు నేను ఈ విధంగా ఉంటాను నీ కోసము అని చెప్పి పెట్టుకున్న నియమాలు అనమాట ఇవన్నీని. కింద పడుకుంటాము, కిందే పడుకుంటాను, మంచం మీద పడుకోను. అలాగే కుర్చీలో కూడా కూర్చోనండి, ఎందుకంటే అమ్మని నేను పీట మీద పెట్టాను కదా, అందుకే అమ్మకంటే కిందే కూర్చుంటాను నేను, నీకంటే పై ఎత్తులో నేను ఎప్పుడు కూర్చోను తల్లి, ఈ తొమ్మిది రోజులు నువ్వు ఉన్నంత వరకు అని చెప్పి అనుకున్నాను. అందుకు కుర్చీల్లో గట్రా కూర్చోనండి, కిందే కూర్చుంటాను.
తర్వాత వచ్చేసరికి సాయంత్రం మాటలు వచ్చేసరికి టిఫిను. మార్నింగ్ మధ్య మార్నింగ్ కూడా టిఫిన్ చేస్తాం కదా, మధ్యాహ్నం ఒక పూట భోజనం అనమాట. ఒక భోజనం కూడా అమ్మకి పెట్టాక మనం తినాలి. మనకి ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని పూజించినప్పుడు ఒకటే చెప్తున్నానండి, మా అమ్మవారు వచ్చింది మన ఇంట్లో కూర్చుంది, మన ఇంటికి ఒక ఒక ముత్తైదు ఒక ఆడపడుచు వచ్చింది అనుకోండి, మన ఇంటికి ఒక చుట్ట ఒక పెద్ద ఆవిడ వచ్చింది అతిథి కింద, తొమ్మిది రోజులు మనతోనే ఉంటుంది. అప్పుడు ఆవిడ మనం ఎలా చూస్తాం, ఎంత జాగ్రత్తగా ఎంత రెస్పెక్ట్గా చూస్తాం. అలా చూడడమే. మీరు అలాగే అనుకోండి, మన మనతో పాటు ఒక పెద్ద ఆవిడ ఉంది, ఒక పెద్ద అతిథి ఉంది మన దగ్గర, ఆవిడ మనం ఈ తొమ్మిది రోజులు చూడడం మన బాధ్యత. ఆవిడకి టైం టు టైము ఫుడ్ పెట్టాలి, టైం టు టైం ఆవిడకి కావాల్సినవన్నీ చూడాలి అని అనుకోవడమే. నేనైతే అలాగే అనుకుంటానండి. అస్సలు ఒక దేవుళ్ళ నేను చూడను. ఒక పెద్ద ఆవిడ మా అమ్మ వచ్చింది, నాతో ఉంటుంది తొమ్మిది రోజులు, చాలా దూరం నుంచి వచ్చిందని నా అభిప్రాయంలోనే ఉంటాను, అలాగే చూసుకుంటాను అనమాట చిన్నపిల్లలాగా. కాబట్టి భోజనం చేసినప్పుడు అమ్మకి పెట్టాలి, అమ్మకి పెట్టాక మనం భోజనం చేయాలి. ఒకవేళ ఈలోగా మన ఇంటికి ఎవరైనా వస్తూ ఏదైనా తెచ్చారనుకోండి, ఏ పండో ఫలమో ఏదైనా తెచ్చారనుకోండి, అది అమ్మకి పెట్టాలి, మనం తినాలి. అలా మన ఇంటికి మనకి మనం ఏం తిన్నా సరే ఫస్ట్ ఫస్ట్ అమ్మని తలుచుకుని తినాలన్నమాట. ఈ ఒకవేళ ఎవరితోన్నా మాట్లాడుతున్నా సరే ఎక్కువ అమ్మ గురించి మాట్లాడే విధంగా ఉండాలన్నమాట. ఒక పది మాటలు మాట్లాడుతున్నారనుకోండి ఎదుటివారితో, అందులో కనీసం నాలుగు మాటలన్నా అమ్మ గురించి ఉండాలి. తర్వాత వచ్చేసరికి సినిమాలు, ఈ ఫోన్లో రీల్స్, ఇవి కూడా అమ్మవారికి సంబంధించివే చూడాలండి. మన మైండ్ ఏంటంటే ఇంకెప్పుడు కూడా అమ్మవారితోనే ఉండాలి, ఆవిడ గురించి ఎక్కువగా ఆవిడతో టైం స్పెండ్ చేసే విధంగా ఉండాలి. అంతేగాని మన ఇంటికి ఒకళ్ళని పిలిచి వాళ్ళని పట్టించుకోకుండా వేరే వాళ్ళని పట్టించుకుంటే వాళ్ళు ఫీల్ అవుతారు కదా, అమ్మవారు కూడా అంతే అన్నమాట. కాబట్టి చక్కగా ఈ విధంగా ఫాలో అవ్వండి, మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది తొమ్మిది రోజులు. సరే మరి ఇక ఉంటాను, బాయ్ బాయ్.